Hello friends, welcome to A M C Facts Mahabharatam episode level. ముందు భాగంలో మనం పాండవులు అరణ్యవాసానికి వెళ్ళినట్టు చెప్పుకున్నాం. వాళ్ళు అష్ట కష్టాలు అనుభవిస్తూ ఎంతో ఘోరంగా తన జీవితాన్ని గడిపారు. అలా రోజులు గడిచిన కొద్దీ వాళ్లకు ఎన్నెన్నో వింత వింత పరీక్షలు ఎదురవుతూ ఉన్నాయి. దానిలో ఒక భాగంగా భీముణ్ణి ఒకసారి ఒక పెద్ద పాము చుట్టుముట్టేసింది. తర్వాత పాముని చూసిన ధర్మరాజు తను అడిగిన ప్రశ్నలకు సమాధానం చెప్పి ఆ పాముకి శాప విముక్తి చేసి తన పూర్వ జన్మ రహస్యం ధర్మరాజు తెలుసుకుంటాడు. ఇలా ధర్మరాజు భీముడు మళ్లీ ముందడుగు వేస్తారు. అలా పాండవులు అష్ట కష్టాలు అనుభవిస్తూ ఉండేవారు. అయితే ఒకరోజు కర్ణుడు దుర్యోధనునికి సలహా ఇస్తాడు. మిత్రమా దుర్యోధన, పాండవులు అడవిలో కష్టాలు అనుభవిస్తున్నారు. అయితే వారిని మనం కూడా ఒకసారి చూసి వద్దాం, వారు ఎలా జీవిస్తున్నారో ఏం చేస్తున్నారో. అయితే అక్కడికి వెళ్ళినప్పుడు మనకి కూడా కాస్త సంతృప్తి దొరుకుతుంది. ఎందుకంటే వారు కష్టాల్ని అనుభవిస్తున్నారని తెలిస్తే మన మనసుకి మరింత సంతృప్తి దొరుకుతుంది అనే కారణంగా కర్ణుడు ఇంకా దుర్యోధనుడు ఇద్దరు పాండవులను అడవిలో చూడడానికి, వారిని వెక్కిరించడానికి వెళ్ళాలనుకుంటారు. సరే అని దుర్యోధనుడు ముందుగా శకుని ఉపాయం కోరుతాడు. ఎందుకంటే ధృతరాష్ట్రుడు పాండవుల కష్టాలపై కాస్త దుఃఖిస్తాడు. అందువల్ల ధృతరాష్ట్రునికి గనక ఈ విషయం తెలిస్తే ఒప్పుకోడు. అంతేకాకుండా విదురుడు కూడా కోపిస్తాడు. అందువల్ల శకుని ఒక పథకం చెప్తాడు. ఆ పథకం ప్రకారం గొల్లవాడు ధృతరాష్ట్రుని వద్దకు వెళ్లి, మహారాజా, మన వనంలో ఆవులపై మృగాలు దాడి చేస్తున్నాయి. ఆ మృగాలను ఎదుర్కోవటం నా వల్ల కాదు. అయితే మీరే ఏదో ఒక ఉపాయం చెప్పండి అని అంటారు. అలా శకుని పథకం ప్రకారమే ఆ గొల్లవాడు మాట్లాడాడు. తర్వాత శకుని అక్కడికి వచ్చి, అయితే మహారాజా, దుర్యోధనుడు ఇంకా నేను అక్కడికి చేరాలనుకుంటున్నాం. అక్కడున్న మృగాలను అంతా ముగించి మేము తిరిగి వస్తాం. మాకు కూడా అడవిలో తిరగాలని ఉంది. మేము కూడా సంతృప్తి చెందుతాం. అలాగే ఈ గొల్లవాడి కష్టం కూడా తీరుతుంది అని శకుని చెప్తాడు. అంతా బానే ఉంది, కానీ అదే వనంలో పాండవులు ఉన్నారు కదా అని ధృతరాష్ట్రుడు చింతిస్తాడు. కౌరవులు పాండవులు ఒకేసారి ఎదురుపడితే ప్రళయమే సృష్టించబడుతుంది అని ధృతరాష్ట్రుడు అంటాడు. అందువల్ల శకుని, అక్కడ ఉన్నది ధర్మరాజు కాబట్టి మేము వైరాన్ని పెంచినా సరే ధర్మరాజు ధర్మం తప్పడు. అందువల్ల భీమార్జునులు ఎంత క్రోధించినా సరే ధర్మరాజు మాటపై వాళ్ళు నిలుస్తారు. అందువల్ల మాకు ఎలాంటి వివాదం అయితే రాదు అని చెప్తారు. అందుకారణంగా ధృతరాష్ట్రుడు కూడా దళిత వనానికి వెళ్ళడానికి ఒప్పుకుంటాడు. ఇక దుర్యోధనుడు, కర్ణుడు, కౌరవులు పూర్తి సైన్యం అంతా కలిసి దళిత వనానికి చేరుకుంటారు. ఆ వనంలో దుర్యోధనుడు, కర్ణుడు తిరుగుతూ ఉంటారు. అప్పుడే అదే వనంలో గంధర్వులు తిరుగుతున్నారు. గంధర్వులు అక్కడే దుర్యోధనుడిని చూసి వారి సైన్యానికి చెప్తారు, ఎవరు మీరు, ఇక్కడేం చేస్తున్నారు? ఇది మా ప్రదేశం, మేము మాత్రమే నివసించాలి. మరెవ్వరు వచ్చినా సరే వారిని కఠినంగా శిక్షిస్తాం. కాబట్టి మా మాట విని తిరిగి వెళ్ళిపోండి అని గంధర్వరాజులు హెచ్చరించసాగారు. అది విన్న కౌరవుల సైన్యం కోపించి, సరే ఇక్కడే ఉండు అని చెప్తూ దుర్యోధనుని వద్దకు వెళ్లి జరిగిందంతా చెప్తారు. దుర్యోధనుడు కాస్త కోపిస్తాడు. ఎందుకంటే ఈ స్థలంపై వాళ్ళకెందుకు హక్కుంది అని తన అహంకారంతో గంధర్వరాజులపై యుద్ధమే చేయాలనుకుంటాడు. యుద్ధానికి గంధర్వరాజులు కూడా సిద్ధపడతారు. అప్పుడు దుర్యోధనుడు కర్ణుడి వైపు చూస్తాడు. కర్ణుడు కూడా సరే అంటూ ముందడుగు వేస్తాడు. ఇలా దుర్యోధనుడు, కర్ణుడు, కౌరవులు, కౌరవ సైన్యం అంతా కలిసి గంధర్వుల మీద ఒకేసారి విజృంభించుకుంటారు. కానీ గంధర్వులు ఏమీ తక్కువ వాళ్ళు కాదు. వారి పూర్తి శక్తిని ఉపయోగిస్తారు. చివరిగా వారు మరణిస్తే తప్ప వెనకడుగు వేసే ప్రసక్తే లేదు. అలాంటి గంధర్వులతో ఈ కౌరవులు వైర్యం పెంచారు. అయితే గంధర్వరాజులు కూడా ఏమాత్రం తగ్గకుండా కౌరవ సైనికులతో యుద్ధం చేస్తున్నారు. కౌరవుల సైనికులు మెల్లమెల్లగా నశిస్తూ వస్తున్నారు. కౌరవులు దుశ్శాసనుడు, శకుని, వికర్ణ ఇలాంటి గొప్ప గొప్ప వీరులు ఉన్నప్పటికీ వారందరూ గంధర్వులను భయపడి వెనకడుగు వేశారు. అప్పుడే కర్ణుడు తన రథంని ముందుకేస్తూ గంధర్వులతో యుద్ధం చేయడానికి వెళ్తాడు. కర్ణుని చూసిన గంధర్వులు మరింత రెచ్చిపోయారు. కర్ణుడిపై వివిధ బాణాలు వదులుతూనే ఉన్నారు. కానీ కర్ణుడు ఏమాత్రం వెనకడుగు వేయకుండా తన అస్త్రశస్త్రాల్ని ప్రయోగించి వందలు వేలు అంటూ గంధర్వుల తలలు తెగించాడు. అలా గంధర్వులను అందరినీ ఓడిస్తూ కర్ణుడు మరింత ముందుకు వెళ్తున్నాడు. వచ్చిన ప్రతి ఒక్కడిని తలని ఖండిస్తూ వారందరినీ పరాజితుని చేస్తున్నాడు. కర్ణుని చూసిన గంధర్వులు అయినా భయపడకుండా వందలో వాళ్ళు వేలు, వేలు వాళ్ళు పదివేలు అంటూ తమ సంఖ్యను పెంచుకుంటూ అక్కడ వస్తూనే ఉన్నారు. ఇక కర్ణుడికి కూడా వేటలో మరింత కఠినమైన పరీక్ష పడ్డప్పటికీ కర్ణుడు ఏమాత్రం తగ్గకుండా వారందరినీ ఎదురిస్తాడు. గంధర్వులను ఓడిస్తాడు. వచ్చిన గంధర్వులను అందరినీ చంపేస్తాడు. అలా కర్ణుని చూసిన దుర్యోధనుడు కర్ణుడు ఒక్కడే ఒంటరిగా పోరాడుతున్నాడు. అక్కడ గంధర్వుల సంఖ్య పెరిగిపోతుంది. వారు కర్ణుడిపై వివిధ బాణాలతో దాడి చేస్తున్నారు. మరి మనం ఇక్కడ భయపడుతూ ఉండాలా అని చెప్పి కౌరవులకు, శకునికి ఇంకా తాను కూడా ముందడుగు వేస్తూ పూర్తి కౌరవ సైన్యాన్ని కర్ణుని వెనక తీసుకొస్తాడు దుర్యోధనుడు. ఇక కర్ణుడు ఉన్నాడు అన్న ధైర్యంతో దుర్యోధనుడు రెచ్చిపోయి తాను కూడా ఘోర యుద్ధం చేస్తున్నాడు. అలా గంధర్వులందరూ అటు ఇటు తిరుగుతూ వెనకడుగు వేయసాగారు. వారందరినీ ఒక ఆట పట్టేశాడు కర్ణుడు. కానీ కర్ణుడు ఉన్నాడన్న ధైర్యంతో దుర్యోధనుడు ఇంకో పక్కన గంధర్వులకు బెదిరిస్తూ అహంకారంతో రెచ్చిపోయాడు. అప్పుడే చిత్రసేనుడు అడుగు వేస్తాడు. ఎవరి చిత్రసేనుడు? అతడే గంధర్వుల రాజు, అతి పరాక్రమైన వీరుడు. త్రేతాయుగంలో రావణాసురుడు అవితే ఈ యుగంలో గంధర్వరాజైన చిత్రసేనుడు అంటారు. అంటే అంతటి పరాక్రమవంతుడు అని. అలాంటి చిత్రసేనుడు ముందడుగు వేశాడు. కర్ణుడి వీర పరాక్రమం గురించి తెలుసుకొని రెచ్చిపోయాడు. తాను కూడా కర్ణుడితో యుద్ధం చేయాలనుకుంటాడు. ఇక చివరిగా చిత్రసేనుడే దిక్కంటూ గంధర్వులందరూ తన వద్దకు వచ్చారు. సమస్త గంధర్వులనే ఓడించే వీరుడా ఎవరతడు? ఇప్పుడు నేనే స్వయాన అతడి దగ్గరికెళ్ళి తన అంతు చూడాలి అంటూ అనుకుంటాడు చిత్రసేనుడు. అలా చిత్రసేనుడు కర్ణుడి ముందుకొచ్చాడు. కర్ణుడు కూడా చిత్రసేనుడిని చూసి ఏమాత్రం భయపడకుండా వెనకడుగు వేయకుండా ఇద్దరు ఘోర యుద్ధం మొదలెడతారు. గంధర్వులంతా అదుపు తప్పిపోతారు. ఇంకా గంధర్వులకు కర్ణుడికి భీకర యుద్ధం మొదలవుతుంది. కానీ అది ఎంతోసేపు నిలవలేదు. చిత్రసేనుడు మాయా యుద్ధం చేయడం మొదలెడతాడు. చిత్రసేనుని మాయా యుద్ధానికి కర్ణుడు తట్టుకోలేకపోయాడు. అంటే నా ఉద్దేశం, మాయా యుద్ధం చేస్తున్న చిత్రసేనుణ్ణి కర్ణుడు ఎదుర్కోలేకపోతాడు. ఇక మాయా యుద్ధాన్ని ఎలా జయించాలి అని తెలియక కర్ణుడు అదుపు తప్పిపోతాడు. ఇదే సరైన సైన్యం అని చూసిన గంధర్వరాజులంతా ఒక్కసారిగా కర్ణుడి మీద విజృంభించుకుంటారు. వేలాది వేల గంధర్వులంతా కర్ణుడి రథంపై దూకుతారు. ఒక పక్కన కర్ణుడి రథ చక్రాలు, ఇంకో పక్కన గుర్రాలు, కర్ణుడి ధనస్సు, ఇవన్నీ ముక్కలు ముక్కలుగా చేస్తారు గంధర్వులు. రథచక్రం అంతా ముక్కలు ముక్కలవి నేల మీద పడిపోతుంది. ఇంకా కర్ణుడు అక్కడి నుంచే వెంటనే దూకి పక్కనే ఉన్న వికర్ణుడి రథంపై ఎక్కి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. అలా గంధర్వులు చివరిగా కర్ణుణ్ణి జయించారు. అప్పుడే దుర్యోధనుడు అక్కడి నుంచి కర్ణుడు వెళ్ళిపోయాడా అని ఇంకా తెలుసుకోలేకపోయాడు పాపం. ఎందుకంటే కర్ణుడు పక్కనే ఉన్నాడు, నన్ను ఎవరు ఆపుతారు అనే అహంకారంతో దుర్యోధనుడు ఇంకా యుద్ధం చేస్తూనే ఉన్నాడు. కానీ అది గమనించిన చిత్రసేనుడు ఈ దుర్యోధనునికి ఒక ఆట పట్టించాల్సిందే అన్నట్టు క్రోధంతో తనపై దాడి చేస్తాడు. గంధర్వుల దాడికి తట్టుకోలేకపోయిన దుర్యోధనుడు చిత్రసేనుని చేతిలో బంధింపబడ్డాడు. గంధర్వులు తనని బంధించి తీసుకువెళ్లసాగారు. అయితే అక్కడే ఉన్న పంచపాండవులకు ఈ విషయం తెలుస్తుంది. అప్పుడు భీముడు గట్టి గట్టిగా నవ్వేసాగాడు. దుష్టుడికి జరగాల్సిందే జరిగింది, మనకి ఇంత అన్యాయం చేస్తే దేవుడు ఊరుకుంటాడా అన్నట్టు భీముడు నవ్వాడు. కానీ ధర్మరాజు, భీమా, ఇప్పుడు కూడా వైరం పెంచాల్సిన సమయం కాదు, మనం దుర్యోధనుణ్ణి రక్షించాలి, తను మన సోదరుడు. కౌరవులకు పాండవులకు ఎన్ని గొడవలున్నా సరే మనం మన కుటుంబాన్ని వీడకూడదు. అర్జున, భీమా, మీరిద్దరూ వెళ్ళి గంధర్వుల నుంచి చిత్రసేనుణ్ణి విడిపించండి. మొదట చిత్రసేనుణ్ణి వేడుకోండి, వినకపోతే తర్వాత ఓడించండి అని చెప్తాడు. దానికి అర్జునుడు ఇంకా భీముడు వేరే దారి లేక, వారికి ఇష్టం లేకపోయినా సరే అగ్రజుడి మాట కాదనలేక ముందడుగు వేస్తాడు. ఇంకా అర్జునుడు మొదట యుధిష్ఠిరుడు చెప్పినట్టుగానే, మీకు మాకు యుద్ధం ఎందుకు, దుర్యోధనుని వదిలిపెట్టండి, మేం వెళ్ళిపోతాం అంటూ అర్జునుడు చాలా చక్కగా వివరిస్తాడు. కానీ అర్జునుడికి తెలుసు చిత్రసేనుడు ఒప్పుకోడని, యుద్ధమే జరుగుతుందని, ఏదో అగ్రజుడి మాట కాదంటామా అన్నట్టు చెప్పాడంతే. ఇలా అనుకున్నట్టే గంధర్వరాజులు అర్జునుడి మాటని పక్కకు దోసేసి అర్జునుడిపై యుద్ధానికి దిగుతారు. ఇలా గంధర్వులకు అర్జునుడికి ఘోర యుద్ధం అవుతుంది. ఇంకో పక్కన భీముడు తన గద అందుకొని చిత్తు చిత్తులుగా యుద్ధం చేస్తూ ఉంటాడు. అర్జునుడు కూడా ఏమాత్రం తగ్గకుండా గంధర్వులనందరినీ ఖండించి చివరిగా చిత్రసేనుడితో యుద్ధం చేస్తాడు. చిత్రసేనుడి మాయా యుద్ధాన్ని కూడా అర్జునుడు ఏమాత్రం లెక్క చేయకుండా తనని ఓడించి నేలమట్టం చేస్తాడు. ఇలా ఆకాశం మొత్తం రక్తంతో కారిపోయింది అర్జునుడి గొప్ప యుద్ధానికి. గంధర్వులందరూ నేలమట్టం అయ్యారు. చిత్రసేనుడు కూడా ఓటమిని ఒప్పుకొని దుర్యోధనుడిని విడిచిపెడతాడు. అప్పుడు చిత్రసేనుడు, అర్జున, ఇక్కడికి దుర్యోధనుడు మిమ్మల్ని అవమానం కలిగించాలనే వచ్చాడు. అలాంటిది నువ్వు తన రక్షణ కోసమే కోరుతున్నావు. నువ్వు చాలా గొప్పవాడివి. ఇక్కడ స్వయాన్న ఆ ఇంద్రదేవుడే మమ్మల్ని పంపించాడు ఈ దుర్యోధనుణ్ణి మీ నుంచి వేరు చేయమని. కానీ నువ్వు తన మంచి కోసమే కోరుతున్నావు అంటాడు. అప్పుడు అర్జునుడు, మేము మా అగ్రజుని మాట తప్పము అని చెబుతూ ఆ గంధర్వునితో చెయ్యి కలిపి దుర్యోధనుణ్ణి అక్కడి నుంచి విడిపించేస్తారు. అలా పాండవులు వారి యొక్క అరణ్యవాసాన్ని కొనసాగిస్తారు. ఇంకో పక్కన దుర్యోధనుడు అవమానంతో తిరిగి హస్తినాపురానికి వస్తాడు. దుర్యోధనుణ్ణి చూసిన కర్ణుడు, ఏంటి దుర్యోధన, నువ్వు గంధర్వులతో పోరాడి వచ్చావా? పక్కనే ఉన్న నేనే వారిని జయించలేక వెనకడుగు వేశాను. కానీ నువ్వు వారందరినీ జయించి చివరిగా చిత్రసేనుడి మాయా యుద్ధాన్ని కూడా జయించి ఇక్కడి వరకు చేరావు. ఇన్ని రోజులు నేనే గొప్పవాణ్ణి, నేనే గొప్ప ధనుర్ధారిని అని అనుకున్నాను. కానీ నువ్వేంటి నేను ఓడించలేని వారిని కూడా ఓడించావు అని కర్ణుడు పలకసాగాడు. అప్పుడు దుర్యోధనుడికి మరింత అవమానం అవ్వింది. ఇప్పుడు ఈ కర్ణుడికి ఎలా చెప్పను, నన్ను రక్షించింది ఆ పంచపాండవులు అని దుర్యోధనుడు మనసులో అనుకుంటాడు. అలా దుర్యోధనుడు ఎంతో బాధగా కర్ణుడికి జరిగిందంతా చెప్పి తను ఆత్మహత్య చేసుకుంటానంటూ లేనిపోని కోపాలతో ఏమేమో చేయసాగాడు. ఇక దుర్యోధనుడి బాధ అర్థం చేసుకున్న కర్ణుడు తనకి ప్రమాణం చేస్తాడు, అర్జునుడిని చంపుతానని. ఏదో ఒక రోజు యుద్ధం అయితే జరగాల్సిందే కదా. అంతేకాదు, కర్ణుడు దుర్యోధనుని బాధని దూరం చేయడానికి జైతయాత్రని మొదలెడదాం అంటాడు. ఇక దుర్యోధనుడు కూడా దాన్ని ఒప్పుకుంటాడు. ఇక దుర్యోధనుడి బాధ తగ్గడానికి ముఖ్య కారణం తను నిద్రించినప్పుడు తన కలలో రాక్షసులు వస్తారు. ఆ రాక్షసులు, నువ్వే మా రాక్షసుల రాజు, నువ్వు బ్రతుకున్నంత వరకే మాకు న్యాయం జరుగుతుంది, కాబట్టి నువ్వు ఇలా చిన్న విషయానికే లొంగిపోతే ఎలా అని ఆ రాక్షసులు వివరిస్తారు. అలా దుర్యోధనుడు తిరిగి లేచాక అర్థం చేసుకుంటాడు. ఇక తనకి ఎంతో మంది తోడున్నారనుకుంటాడు. తనకి జరిగిన అవమానాలు అన్నీ మరిచి కర్ణుడితో జైతయాత్రని మొదలించాలనుకుంటాడు. ఇలా ఒక పక్కన పాండవులు అరణ్యవాసం, దుర్యోధనుడు కర్ణుడు జైతయాత్ర, ఇలా ఎన్నో ఆసక్తికరమైన విషయాలు మనం ముందు ముందు భాగంలో తెలుసుకోబోతున్నాం. సో ఇవాళ వీడియో అయితే ఇంతే. mahabharatam పూర్తి సిరీస్ చూడాలనుకుంటే కామెంట్లో ఇవ్వబడిన లింక్ ని క్లిక్ చేసి చూడండి. సో మరో అద్భుతమైన వీడియోతో కలుద్దాం. See you soon again.